తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు, మహాగౌరి ఉపాసకులు శ్రీ దింటకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
సార్, కొన్ని చోట్లల్లో నేను విన్నాను సార్, ఒక దోషం ఉంటే ఈ భార్యాభర్తలు ఎంత మంచిగా కలిసి ఉన్నప్పటికీ కూడా అక్రమ సంబంధాలు ఏర్పడతాయి, అటు స్త్రీకి కానీ పురుషునికి కానీ అంటురా అంటుంటారు. ఇది ఎంతవరకు నిజమంటారు సార్? నిజంగానే వాస్తు దోషంతోనే అక్రమ సంబంధాలు ఏర్పడతాయా? ఆ ఇంట్లో నిజంగానే అంత దోషం ఉంటుందంటారు?
నేను ఎప్పుడు చెప్పినా కానీ వాస్తుని ఒక సైంటిఫిక్ వేలో ఆలోచించండి అని చెప్తా. అంటే వాస్తు అనేది బేసిక్గా మనకి గాలి వెలుతురికి సంబంధించింది. అంటే మన ఇంటిలో వాస్తు నియమాలు పాటించినా పాటించకపోయినా గాలి వెలుతురు పుష్కలంగా ధారాళంగా వస్తుంది అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం పాస్ అయినట్టే లెక్క first of All.
okay.
Okay, అయితే ఇది కాకుండా వాస్తులో ఉన్న ప్రధాన నియమాలు, ప్రధాన ప్రిన్సిపల్స్ అన్నీ కూడా సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడినాయి. ఓకే, మన ఇండియాలో చేయలేదు కానీ జర్మనీ వంటి దేశాల్లో వీటి మీద చాలా స్టడీ జరిగింది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా ఒక రెండు గదులు నిర్మించారు. రెండు గదుల్లో ఒకే హైటు, ఒకే వెయిటు, ఒకే టైప్ ఆఫ్ ఆరోగ్య స్థితిగతులు ఉన్న వాళ్ళని ఒక రెండు గదుల్లో ఉంచ ఉంచారు. ఒక ఆరు నెలల పాటు ఉంచారు. ఒక గదికి తూర్పు ఈశాన్యం డోర్ పెట్టారు ఎగ్జాంపుల్. ఓకే, అంటే వాస్తు చెప్పిన ప్రకారం డోరు పర్ఫెక్ట్గా పెట్టారు. రెండో గదిలో ఉన్న వ్యక్తికి వాస్తుకు విరుద్ధంగా దాని యొక్క ద్వారాన్ని నిర్మించారు. వీళ్ళని ఒక ఆరు నెలల పాటు స్టడీ చేశారు. స్టడీ చేసినప్పుడు ఎప్పుడైతే వాస్తుకు అనుకూలంగా డోరు ఉన్న ఇంట్లో ఆ గదిలో ఎవరైతే ఉంటున్నాడో ఆ అబ్బాయి యొక్క ఆరా లెవెల్స్ మంచిగా ఉండి అతని యొక్క ఆరోగ్యం కూడా మంచిగా ఉంది. వేరియాజ్ ఈ యొక్క వాస్తుకు విరుద్ధంగా కట్టిన డోర్ ఉంది కదా, ఈ గదిలో నివసిస్తున్న అబ్బాయి ఆ వ్యక్తికి అతని ఆరోగ్యం క్షీణించటం, అంటే చిన్న చిన్న సమస్యలు ఏర్పడటం అతని యొక్క ఆరోగ్య స్థితిగతుల్లో అవన్నీ కూడా వాళ్ళు స్టడీ చేయడం జరిగింది. అంటే ఇతిమిద్దంగా ఏం తేల్చారు అంటే వాస్తు అనేది మనిషి యొక్క మానసిక స్థితి మీద, ఆరోగ్య స్థితి మీద ప్రభావం చూపిస్తుంది అని చెప్పారు. అంటే మీ ఇద్దరిని కూడా హ్యూమన్ ఆరా ఎక్స్రేస్తో వాళ్ళని ఆరు నెలల పాటు స్టడీ చేయడం జరిగింది. ఇతని యొక్క హ్యూమన్ ఆరా మంచిగా స్ట్రాంగ్గా ఉండటం, ఈ వేరే యాజ్ ఇతని యొక్క అంటే సింహద్వారం సరిగా లేని వ్యక్తి యొక్క అతని యొక్క ఆరానేమో క్షీణించిపోవడం వీళ్ళు చాలా క్లియర్గా గమనించారు. అంటే అంటే ఒక బ్రాడ్గా మనం తీసుకున్నప్పుడు దీన్ని మనిషి మీద, మనిషి యొక్క ఆరా లెవెల్స్ మీద, మనిషి యొక్క మానసిక స్థితి మీద, అతని యొక్క ఆరోగ్య స్థితి మీద వాస్తు అనేది ప్రభావం చూపిస్తుంది అని మనం చెప్పచ్చు. కానీ శాస్త్రంలో చెప్పిన విధంగా ఇదే విధంగా ఎందుకు జరుగుతుంది అనేది ఇంకా చాలా పరిశోధనలు జరగాలి. కానీ ఏ ఎవరింట్లో అయినా సరే అంటే స్థలంలో మనకి శాస్త్రం ఏం చెప్పబడింది అంటే మన యొక్క ఇంటి స్థలము చతురస్రము లేదా దీర్ఘ చతురస్రంలో మాత్రమే ఉండాలి అని చెప్పబడింది. ఫర్ సపోజ్ ఒక స్థలంలో తూర్పు ఆగ్నేయం కనుక పెరిగినట్లయితే, లేదా స్థలం అంతా పర్ఫెక్ట్గా ఉంది కానీ ఇంటి కట్టుబడిలో తూర్పు ఆగ్నేయం కనుక పెరిగినట్లయితే, లేదు స్థలము బాగుంది ఇల్లు బాగుంది, ఆ ఇంటికి తూర్పు ఆగ్నేయం నుంచి వీధి సోల వచ్చినట్టు తగిలినట్లయితే, ఇట్లా ఈ ఇటువంటి ఎటువంటి ఆగ్నేయ దోషాలు ఉన్నా, లేదు ఒక బావి కానీ సెప్టిక్ ట్యాంక్ కానీ, చాలా ఊళ్ళలో సెప్టిక్ ట్యాంకు ఆగ్నేయంలో వాయువులో చాలా ఈజీగా తవ్వేస్తారు, హైలీ డేంజరస్, అది ఆగ్నేయ దోషం కింద పరిగణించాలి. అంటే సెప్టిక్ ట్యాంక్ కానీ బావి కానీ ఆగ్నేయలో మనం నిర్మాణం చేసినట్లయితే ఇవన్నీ కూడా ఆగ్నేయ ప్రాణాంతక వాస్తు దోషాలు అంటాం. ఇవన్నీ కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా మనం ఇంటి మొత్తానికి హైట్ పొజిషన్ అంటే శాస్త్రంలో ఎక్కడ కూడా బరువు అని ఎక్కడ చెప్పలా. ఓకే, ఎత్తు పల్లం దాన్ని మనం ఇంటర్ప్రిటేషన్లో బరువు తేలిక అని చెప్పి మనం మార్చుకున్నాం. ఓకే, మనకి నైరుతిలో చాలా హైట్ ఉండాలి. అలా కాకుండా నైరుతిలో పల్లం ఉండి ఆగ్నేయంలో కనుక మనం ఓవర్ హెడ్ ట్యాంక్ కానీ లేకపోతే మన యొక్క గదులు నిర్మాణం కూడా ఆగ్నేయంలో ఎత్తుగా వచ్చేట్టుగా మనం కట్టుకున్నా కూడా అది ప్రాణాంతక ఆగ్నేయ దోషం కిందకే వస్తుంది. ఇంకా ఇంటి బయట అంటే మన కాంపౌండ్ వాళ్ళ బయట పెద్ద చెరువులు మన ఇంటికి ఆగ్నేయంలో ఇమీడియట్గా వచ్చినా కూడా అది దోషపూరితమే. ఇవన్నీ కూడా ఆగ్నేయ దోషాలు అంటాం. ఆగ్నేయ దోషం ఉన్న ఇంట్లో ఎటువంటి ప్రమాద సూచికలు ఉంటాయి అనేది ఒక లిస్ట్ ఆఫ్ సూచికలు చెప్తాను. అంటే మన ఇంట్లో వాస్తు దోషం ఉంది అనుకుందాం, ఆగ్నేయ దోషం, ప్రాణాంతక ఆగ్నేయ దోషం, ఇవన్నీ జరుగుతాయా గురువుగారు అంటే అన్నీ జరగాలని లేదు, బట్ ఈ లిస్ట్లో ఉన్నాయి మాత్రం ఒకటో రెండు మాత్రం తప్పకుండా జరుగుతాయి. ఓకే, మరి ఆగ్నేయ దోషం ఏమి వివరిస్తుంది అంటే అగ్ని ప్రమాదాలు, దొంగతనాలు, సంబంధాలు సరిగా లేకపోవటం, అక్రమ సంబంధాలు, ప్రేమ వ్యవహారాలు, లేచిపోవుట, ఇంట్లో ఆడపిల్లలు సరి అయిన విధంగా పెరగకపోవటం, ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయి పుట్టింటి అత్తవారింటికి వెళ్ళినా కూడా అక్కడ కష్టాలు అనుభవించటం, లేదా విడాకులు తీసుకొని మళ్ళీ వచ్చి పుట్టింట్లో ఉండటం, మొగుడు అంటే ఇంటి యజమాని అసక్తుడవటం, అతని యొక్క కమాండింగ్ పవర్ లేకపోవటం, ఇల్లు ఆడవాళ్ళ హస్తగతం అవటం, అంటే భర్త మరణించి వైధవ్యంతో కానీ లేదా భర్త ఏమీ చేతకాక ఆడవారి చేతిలోకి పెత్తనం వెళ్ళటం, ఎవరికైనా డబ్బు ఇస్తే తిరిగి రాకపోవటం, అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, ఇవన్నీ కూడా ఆగ్నేయ దోషం కిందకి వస్తాయి. ఓకే, ఆగ్నేయంలో ప్రాణాంతక దోషాలు ఉన్నప్పుడు మనం చాలా ఇంపార్టెంట్గా సెట్ చేసుకోవాలి. చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉంటే మాత్రం దాని గురించి పెద్దగా భయపడాల్సింది కాదు. కానీ ఈ ప్రాణాంతక దోషాలు ఉంటే మాత్రం కంపల్సరీ దాని గురించి ఆలోచించుకోవాలి. ఎన్నో సా మనకి మార్కెట్లో ఎన్నో పుస్తకాలు, ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. కానీ ప్రాణాంతక వాస్తు దోషాలు చిన్న పుస్తకం నేను ఎందుకు రాశాను కూడా చాలాసార్లు చెప్పా. ఫార్టీ టూ పేజెస్ ప్రాణాంతక వాస్తు దోష చిన్న పుస్తకం, దాంట్లోనే తెలుగు అండ్ ఇంగ్లీష్లో కూడా ఒక ఫిఫ్టీన్ పాయింట్స్ ఇంపార్టెంట్ మనం పాటించాల్సి ఉంటాయి. ఎవరికైనా ఆ బుక్ పీడిఎఫ్ కావాలన్నా కూడా కింద డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు పంపిస్తాం ఉచితంగా. ఓకే, దానికి ఎటువంటి రుసుము లేదు. అందరూ కూడా దాంట్లో ఉన్న నియమాలు పాటించండి. ఓకే, ప్రాణాంతక ఆగ్నేయ దోషం అనేది హైలీ డేంజరస్. ఓకే, నేను చెప్పిన వాటిల్లో అన్నీ జరుగుతాయి అని కాదు, కొన్ని అన్నా కూడా ఈ లిస్ట్లో ఉన్నవే జరుగుతాయి, అది ప్రాబ్లం.
ఒక ఒక చిన్న సందేహం సార్, ఉన్న పలంగా మీరు చెప్పినట్టు రూమ్ని డివైడ్ చేసి మళ్ళీ కట్టలేము, ఏదో స్టిక్కర్స్ అతికించుకుంటే ఫలితం ఉంటుంది, ఇంకా ఇంకా దాన్ని మార్చకుండా సరిపోద్ది అంటారు.
అదే యంత్రాలు పెట్టడం అని, క్రిస్టల్స్ పెట్టడం అని ఏదో రకరకాలుగా చెప్తారు.
మరి అది నిజంగా అది నిజమేనా? మరి
లేదు, అటువంటిది ఏముండదు. ఓకే, ఇది వాస్తుని సైంటిఫిక్గా అని చెప్పినప్పుడు నేను కంపల్సరీగా ఒక స్ట్రక్చర్ చేంజ్ లేకుండా, ఓకే, అక్కడ మళ్ళీ పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెప్పడం అనేది అసలు అసాధ్యం. అది దాని గురించి ఎవరన్నా చెప్పినా నమ్మటం లేదు.
కూలగొట్టి మళ్ళీ కట్టాల్సిందే.
కూలగొట్టి మీన్స్ ఇప్పుడు అక్కడ మనం వాటర్ సంపు నిర్మించుకున్నాము, దాన్ని అక్కడ అక్కడ తీసేసి వేరే చోట నిర్మించుకోవాలి. ఓకే, టోటల్గా బిల్డింగ్ అస్తవ్యస్తంగా కట్టినట్లయితే దాన్ని కూలగొట్టమని ఎప్పుడు చెప్పం. ఎందుకంటే మేము ఒక భవంతిని కానీ ఒక స్థలాన్ని కానీ వాస్తు భగవాను యొక్క స్వరూపం అంటాం. ఆ స్వరూపం అయినప్పుడు, భగవంతుని యొక్క స్వరూపం అయినప్పుడు అక్కడ కొట్టే ఇక్కడ కొట్టే ఆయన కాళ్ళ మీద కొట్టే ఆయన చేయి మీద కొట్టే అని చెప్పం. ఓకే, అది అది హైలీ ఇంపాసిబుల్ థింగ్. ఓకే, అక్కడ ఉన్న పరిశీలన చేసి మనం కరెక్ట్ సజెషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేగాని సింపుల్గా తీసే తీసే అని చెప్పడం కాదు.
Thank you sir. వాస్తుకు సంబంధించి ఒక చిన్న డౌట్ అయితే ఉండింది, అక్రమ సంబంధాలు వాస్తు వల్ల కూడా ఏర్పడతాయా అని ఆ సందేహాన్ని నివృత్తి చేశారు. Thank you sir.
నమస్తే నాన్న. హరి ఓం శివ.
సో చూశారు కదా, ఆగ్నేయ దోషం ఉంటే ఖచ్చితంగా ఇలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సిందే అని చెప్పేసి గురువు గారి మాటల్లో విన్నాం. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.